హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ముందుగా మన ఛానల్ అయితే చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ స్టార్ ఫ్రూట్ చెట్టు దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ చాలా మంచిగా ఆ చెట్టు ఇంతకు ముందు కూడా మీకు వీడియోలో అయితే చూపించాను స్టార్ ఫ్రూట్. అది ఇంకా ఇప్పుడు మంచి అప్పుడు కన్నా ఎక్కువ పళ్ళు వచ్చాయండి, చాలా నీట్గా అయితే వచ్చాయి. అదైతే మీకు ఈరోజు అయితే చూపిస్తాను. అలాగే వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. మనమైతే చెట్టు మీదకి వచ్చామండి. కాంపౌండ్ వాళ్ళు ఇదో చూడండి, చూపించినాను చూడండి, కింద చూడండి ఎలా పడిపోయినాయో అసలు మొత్తం పడిపోయి అయితే కింద ఉన్నాయి. ఇంకా మనమైతే కష్టపడి పైకి అయితే వచ్చామండి. ఎందుకంటే మీకు ఈ స్టార్ ఫ్రూట్ అన్నది కనిపించాలి కదా, దగ్గర రానన్న కొంచెం. స్టార్ ఫ్రూట్ అన్నది మీకైతే కనిపించాలి కదా. చూడండి ఎంత మంచి ఫ్రూట్స్, చూడండి ఎంత బాగుంది అసలు ఈ ఫ్రూట్స్. నీట్గా అయితే చాలా బాగుంది, చాలా పక్వానికి వచ్చింది. రానన్న ఇంకా దగ్గర రా, దగ్గర కొంచెం 2 అడుగులు ఇటు. ఇదిగోండి కొన్ని కొన్ని అయితే పండాయి, కొన్ని కొన్ని అయితే ఇంకా పండలేదు. ఈ స్టార్ ఫ్రూట్ అయితే చాలా ఫుల్గా అయితే ఉన్నాయండి అసలు నిజంగాను. ఇదిగోండి ఈ స్టార్ ఫ్రూట్ అయితే గుత్తులు గుత్తులుగా మనకు అవుతాయండి. ఇదిగోండి ఇవండి అయితే మొత్తం గుత్తులు గుత్తులుగా మనం తినైతే చూస్తాను. ఒకటి మీకు తిని చెప్తాను ఎలా ఉన్నాయన్నది. అబ్బా అమోఘమండి, కొంచెం పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంది అసలు. అసలు నీట్గా ఉంది. ఎంత నీట్గా ఉందంటే చాలా చాలా అయితే బాగుంది. అసలు మీకు నోరు ఊరిపోతుంది కదా నేను తింటుంటే. తీపి కన్నా ఎక్కువ పులిపే ఉందండి. ఈ స్టార్ ఫ్రూట్ అన్నది షుగర్కి, షుగర్లెస్ అని అంటారు, షుగర్కి మంచిది ఈ స్టార్ ఫ్రూట్, చాలా బాగుంటుందట. అయితే ఇది తింటే ఆయుర్వేదంగా మంచిగా నీట్గా అయితే పనిచేస్తుంది. ఈ చెట్టు అన్నది ఇగో పక్కన ఇది జమ్మి చెట్టు అండి. ఇది ఆ రోజు పాండవులు చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో, పాండవులు దీని మీదే ఆయుధాలు గట్టా పెట్టారని అయితే మనకి పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉంది నాన్న, కొంచెం వెనక్కి వెళ్ళు. చూడండి చూడండి కాయలు దగ్గర చూపించినా శివ దగ్గరదా చూడండి మొత్తం. ఇగోండి ఇది పక్వానికి వచ్చింది. ఇదేమో చిన్న కాయి, ఇది కూడా ఇంకా మళ్ళీ పలుగ్గా ఉందండి. చూడండి గుత్తులు గుత్తులు గుత్తులుగా అసలు జంటలకి ఇగోండి ఇవన్నీ చాలా ఫుల్లుగా అయితే ఉన్నాయండి ఈ స్టార్ ఫ్రూట్ అయితే. పక్కనే మారేడు చెట్టు ఉంది. ఇంకో ఈ కొమ్మకు కూడా చాలా ఉన్నాయండి. ఇగో ఈ కొమ్మకి చాలా చాలా ఉన్నాయి చూడండి ఎంత మంచిగా అసలు బ్లూ కలర్గా ఉన్నాయి. పక్కన అది మారేడు చెట్టు అండి. అవును చూడండి అవి అంతాను.
అంతా మారేడు చెట్టు, అలాగే ఫ్రూట్స్ అటు సైడ్ కూడా ఉన్నాయి చాలా చాలా ఫ్రూట్స్. ఇవన్నీ ఫ్రూట్సేనండి చెట్టు అంతాను. చెట్టు ఇగోండి, దీనికి వచ్చే పువ్వు అయితే చాలా చాలా అందంగా ఉంటుంది. చూడండి ఎంత రెడ్ కలర్లో నీట్గా అయితే ఉంటాయి. చూడండి చిన్న పింజ అయితే వచ్చింది, ఇంకొక పింజ వచ్చింది, ఇది కూడా వచ్చింది. దగ్గర పెట్టినాను ఇంకాను. చూడండి కుంకుమ కలర్లో ఎంత నీట్గా ఎంత మంచి అందంగా ఉంది అసలు ఈ పువ్వు, చాలా నీట్గా ఉంది. ఇదంతా పూసిందండి అసలు మంచిగాను. మీకు చెట్టు మొదలైతే ఎంత బలంగా ఉందన్నది అయితే మీకు చూపిస్తాను. అసలు మొదలు అయితే చూపిస్తాను అనుకున్నాను కానీ చూపిస్తాను తర్వాత. అసలు ఈ కాపు చూడండి ఎంత నీట్గా అయితే ఉన్నాయి అసలు, గుత్తులు గుత్తులుగా. నేనైతే కొన్ని అయితే తీసుకుంటాను, ఒక 3-4 ఇంటికైతే తీసుకెళ్తాను. మా గీతాశ్రీకి అయితే, గీతాశ్రీ తింటుంది కదా అందుకని చెప్పేసి ఒక 3-4 అయితే నేనైతే తీసుకెళ్తాను. మంచి మంచి కోసుకున్నాను. ఇంకోండి మీకైతే చూపిస్తాను. ఇగోండి ఇవైతే మా గీతశ్రీకి అయితే తీసుకెళ్తాను, తింటుంది. చాలా నీట్గా అయితే ఉంది ఇవి పళ్ళు అయితే. ఇప్పుడు ఎంత పెద్ద చెట్టు అనేది అయితే మీకు మొదలైతే చూపిస్తాను. ఇప్పుడైతే దిగబోతున్నాను, కష్టపడి అయితే దిగుతాను ఈ డోర్ సహాయంతో. అమ్మా, మొత్తానికైతే కిందకైతే దిగిపోవడం అయితే జరిగింది. ఈ మొదలు మీకు ఈ స్టార్ ఫ్రూట్ మొదలైతే ఎంత ఎంత బలంగా ఉన్నది అన్నది మీకైతే చూపిస్తాను. ఇగో శివ దగ్గర రా. ఇగోండి నల్లగా ఉంటుందండి స్టార్ ఫ్రూట్ మొదలు, మన గంధప చెట్టులాగా. ఇగోండి చాలా పెద్ద, మళ్ళీ ఇంకా అక్కడ కొట్టేశారు. ఇగోండి చాలా పెద్దది అసలు నేను కింద నుంచి చూస్తే. అలాగే ఈ పళ్ళు అన్నది చూడండి ఎన్ని గానం పడిపోయాయి అసలు కిందికి, చాలా చాలా అండి. ఇగోండి ఇవన్నీ అవే స్టార్ ఫ్రూట్సే, మొత్తం కింద అయితే పడిపోతాయండి. కొంచెం బాగా పండితే అలాగే పడిపోతాయి. ఇగోండి ఇవన్నీ స్టార్ ఫ్రూట్సే, చాలా పెద్ద పెద్ద అసలు అలా పడిపోయినాయి. చాలా తీయగా ఉంటాయి ఇవి తింటే, పండిపోయినాయి, ఆర పండిపోయినాయి కదా చెట్టు పళ్ళు. చూడు మా అన్నయ్య కొడుకు శివ ఎలా తింటున్నాడో, ఇప్పటి వరకు ఈడే కెమెరా పట్టుకున్నాడు. చూడు ఎలా తింటున్నాడో, బాగుంది నాన్న, సూపర్గా ఉందని అంటున్నాడు. చూడు చెరుకు నవిలినట్టే కరకర కరకరలు ఆడుతుంది, నీట్గా అయితే తింటున్నాడు. ఆ మీదికి వాడు కూడా ఎక్కాడు, ఎక్కేసి నాతో పాటు వీడియో అయితే తీశాడు వాడేని. పక్కూరండి ఇది, సీమల వలస, మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టే ఇది. ఇదండి స్టార్ ఫ్రూట్ వగైరా మీకైతే చూపించడం అయితే జరిగింది. ఇది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.